సహస్రావతాన ఏకైకదిలాపకర్షక్రమేణ సర్వదా శుభకర సంహితకాలే శాశ్వత బ్రహ్మలోకే నిత్యనివాసిద్ధ్యర్థం. ఓం కన్యాదానం తుభ్యమహం సంప్రదదే. ఓం ఏతత్ సుముహూర్తే మంగళాష్టకాని చ పఠిత్వా విఘ్నేశ్వరో విఘ్నవిధూరకారి నిర్విఘ్నకార్యేషు బలం సుసిద్ధో విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే శుభలగ్నే శ్రీ కాశీ విశాలాక్షి విశ్వనాథ ధ్యాన
సావధాన సావధాన సావధాన.
ఓం తదేవ లగ్నౌ సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి గౌరీపతే తేంఘ్రియుగం స్మరామి. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ కాశీ విశాలాక్షి సమేత విశ్వనాథ ధ్యాన సావధాన. ఓం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః. పరమ పవిత్రమైన సుముహూర్త సమయంలో బెల్లము, తీపి అయిన బెల్లము, జీలకర్ర కలిపి విశేషమైన ద్రవ్యాన్ని సుముహూర్త సమయంలో శిరస్సునందుంచుతారు. విశ్వనాథుడు విశాలాక్షి అమ్మవారి శిరస్సుపై, విశాలాక్షి అమ్మవారి కాశీ విశ్వనాథుడి శిరస్సుపై ధరింపజేయబోయే జీలకర్ర బెల్లం దర్శనమిస్తోంది. ఒక్కసారి అందరూ నమస్కారం చేసుకోండి. కాశీ విశ్వనాథ మహారాజకి, విశాలాక్షి మాతాకి. గట్టిగా గట్టి మేళం వాయించాలైన. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుప్రతిష్ఠితమస్తు సుముహూర్తమస్తు. రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు చేస్తూ ఉండాలి. సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. వారణాసి సాంప్రదాయంలో మాంగళ్యధారణ అనే సాంప్రదాయం ఉండకుండా నల్లపూసలు నీల.